ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలకి తమ్మినేని సీతారాం ఇచ్చినటువంటి అవినీతి కానుక ఇప్పుడున్నటువంటి ఆమదాలవలస శ్రీకాకుళం రోడ్డు దుస్థితి. సీతారాం కమిషన్లకి ఎన్నో ప్రాణాలు బలికొన్నారు. గడచిన 5 సంవత్సరాల కాలంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేటి వరకు సుమారు 27 మంది ప్రాణాలు కోల్పోయారు. సెల్ఫ్ యాక్సిడెంట్లు కానీ, డైరెక్ట్ హిట్టింగ్స్ కానీ, లేకపోతే ఎదురెదురు హిట్టింగ్స్ వల్ల కానీ 27 మంది చనిపోయారు. సుమారు 200 మంది పైబడి క్షతగాత్రులయ్యారు. తమ్మినేని సీతారాం అవినీతి. ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నేను లక్ష్మీదేవి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళి 37 కోట్ల రూపాయల సెంట్రల్ రోడ్ ఫండ్ CRF గ్రాంట్ని విడుదల చేస్తే, టెండర్లు పూర్తి చేసి పనులు ప్రారంభిస్తే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణం 25% పనులు పూర్తి కాలేదని దాన్ని రద్దు చేస్తే, మరలా తిరిగి ఆ పనులను ప్రారంభించడానికి మంజూరు చేయించుకోవడానికి ఈ దద్దమ్మలకి యువతల పక్క రెవెన్యూ మంత్రి, అవతల పక్కన ఒక స్పీకర్, ఇద్దరు రెండు హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులు తిరిగి మంజూరు చేయించుకోవడానికి పట్టిన కాలం 2 సంవత్సరాలు. ఆ పనికి ఈ రోజు కూడా పూర్తి చేయలేకపోయారు. నేను అడుగుతా ఉన్నాను ఈ తమ్మినేని సీతారామని, నీకు మీరు నిజంగా ఈ పరిధిలో ఉన్నటువంటి నీ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రజలకి మేలు జరగాలి అంటే కాంట్రాక్టర్కి డబ్బులు ఇప్పించి పనులు పూర్తి చేయించాల్సిన బాధ్యత మీకు లేదా? నీ అవినీతి కోసం ఎన్ని ప్రాణాలు బలికొంటావు? నీ ముఖ్యమంత్రి ఒక సైకో అయితే ఈ ఆమదాలవలస నియోజకవర్గానికి నువ్వు ఒక సైకోగా తయారయ్యావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 10 కిలోమీటర్ల రోడ్డును కూడా వేయలేని నువ్వు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గ ప్రజల ఓటు అడుగుతావని చెప్పి నేను ప్రశ్నిస్తాను.